GURTHIMPU TVకి స్వాగతం. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో విషాదం చోటు చేసుకుంది. మాసాయిపేట గ్రామానికి చెందిన డప్పు నవీన్, నెల్లూరు రాము అనే ఇద్దరు యువకులు మరో స్నేహితునితో కలిసి గ్రామ శివారులోని ఒక క్వారీ గుంతలో నీటి స్నానానికి నీటిలో స్నానానికి వెళ్లారు. అయితే ఇద్దరు యువకులు గల్లంతు కాగా అతనితో పాటు ఉన్న మరో యువకుడు ప్రాణాలతో బయటపడ్డారు. గ్రామానికి చెందిన విషయం కుటుంబ సభ్యులకు తెలియజేయడంతో ఘటనా స్థలానికి చేరుకున్న కుటుంబ సభ్యులు మృతదేహాలను గజ ఈతగాళ్ల సహాయంతో గాలింపు చర్యలు చేపట్టగా ఒక యువకుడి మృతదేహం లభించింది. మరో యువకుడి కోసం గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.
వెళ్ళొచ్చిండు. నిన్న నేను బాత్రూంలో తానం చేసుకుంటున్నా, కంపెనీకి పోతున్నమ్మా అంటే బువ్వ తినిపోవా బిడ్డ అంటే ఒక గంట పని ఉందమ్మా చేసుకొని వస్తాను సారు. ఓ అయ్యా
నువ్వు ఏడో చెప్పేది చెప్పు చెప్పు చెప్పు.
ఉమ్.
అయ్యా ఓ అయ్యా చూడలే సార్, నేను ఇంట్లోనే
ఎవరెవరు వచ్చారు ఈడికి?
ఏ ఆమెకు తెలియదా?
ఉమ్.
నేను ఇంట్లోనే ఉన్నా సారు.
ఉమ్.
నేను బాత్రూంలో ఉన్న బేడం పెట్టి వెళ్ళొచ్చిండు, పనికి పోతున్నాను,
పనికి పోతున్నావు నువ్వు అనుకున్నావు.
పనికి పోతున్నా అనుకున్నా.
ముగ్గురు రాజుగాడు ఈ పిల్లగాడు అయితే నాకు చెప్పలే. రాజుగారు నేను ఇద్దరం పోయి కోటకు పోయి స్నానం చేసి వస్తామన్నారు.
ఉమ్.
ఇది ఒకటే మాట అయ్యా.
ఉమ్.
అయ్యా.
చెప్పిండు.
ఎవరు?
ఇప్పుడు ఈ పిల్లగాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు రాజన్నోడు. అయితే మీ కొడుకు బండి మీద పోయిండు అమ్మ, బోర్ బండి ఓడో ఆడు ఓడో బండి మీద పోయిండు అని రెండు గంటలకు వచ్చి మాకు చెప్పిండు. చెప్పినప్పుడు వీళ్ళన్న మరి లెంకోవాలి కదా, అయితే వస్తాడని ఫోన్ల మీద ఫోన్లు చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. మళ్ళీ రాత్రి కూడా లెంకు మాకు కనవాలి. అయితే ఇలా బిడ్డ ఏం చేసింది, గల్లవాటికి ఇట్లా గుంజుకొచ్చింది. చెప్పులు రారని గల్లవాటికి ఇట్లా అన్నాడు. అనే వరకు స్టేషన్ మీదకి వచ్చిండు. స్టేషన్ మీదకి వచ్చి సీదా ఇంత పరారా అయినాడు.